హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shyamala Vantillu. ఈరోజు తోటకూరతో ఒక సింపుల్ అండ్ ఈజీ టేస్టీ రెసిపీని చూపించేస్తాను. మనం రెగ్యులర్గా చేసుకునే తోటకూర ఫ్రై లాగా కాకుండా ఇలా ఈ పొడి యూస్ చేసి ఒకసారి సింపుల్గా ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తోటకూరతో మనం చాలా రకాలు చేస్తూనే ఉంటాం. తోటకూర పెసరపప్పు, మామూలు తోటకూర తాలింపు, ఇలా తోటకూర పులుసు కూర, ఇలా చాలా చేస్తూ ఉంటాము. ఇలా ఒకసారి ఈ పొడితో ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే వీడియోని చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ తోటకూర ఫ్రై చేయటం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకోండి. అలాగే ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని కూడా పప్పులు ఏగే వరకు సిమ్లో పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా తాలింపు మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని సన్నగా తరిగి వేసుకోండి. ఈ అల్లం ముక్కలు ఇలా సన్నగా తరిగి వేసుకోవటం వల్ల ఫ్రైలో ఆ ఫ్లేవర్ తెలుస్తూ టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు మొత్తం వేగిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని చిలికలుగా కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి వేసి ఒకసారి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ పోపు మొత్తం వేగిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూను ఇంగువ యాడ్ చేసుకోండి. ఈ ఇంగువ యాడ్ చేసుకుని ఒక థర్టీ సెకండ్స్ పాటు వేగనిచ్చి ఆ తర్వాత దీనిలోకి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఫ్రైలోకి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే తీసుకోవాలండి, అందుకని రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీకు కనుక ఇష్టమైతే ఇంకొక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే దీనిలోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని ఉల్లిపాయలు బాగా వేగే వరకు వేయించుకోవాలి. మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వండి. ఉల్లిపాయలు మొత్తం మెత్తగా మగ్గుతాయి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి ఒక పావు చెక్క ఎండు కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే దానిలోకి కారం యాడ్ చేసుకోవాలండి. మనం మిర్చి యాడ్ చేసుకున్నాం కదా, చూసి దాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వేసుకుని ఈ మొత్తాన్ని కూడా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మొత్తం పూర్తిగా మగ్గిపోయిందండి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత బాగా ఉల్లిపాయ వేగింది. ఇప్పుడు దీనిలోకి ఒక కట్ట తోటకూరని శుభ్రంగా క్లీన్ చేసి సన్నగా తరిగి వేసుకోవాలి. సన్నగా తరిగిన తోటకూర మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయలోకి మొత్తం కలిసేటాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. లేత తోటకూర అయితే తొందరగా కాడలు మగ్గిపోతాయండి. లేత తోటకూర తీసుకోండి, ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత చూడండి, ఇలా మంచిగా మగ్గిపోతుంది.
ఎంత ఒక్క ఐదు నిమిషాల్లో పూర్తిగా మగ్గిపోతుందండి ఆకుకూర. ఇలా మగ్గించుకొని ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పౌడర్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా ఎండు కొబ్బరి పౌడర్ వేసి ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం చేసుకునే ఫ్రై కాకుండా ఇలా డిఫరెంట్గా చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా పొడి వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయండి, ఈవెన్గా వేగుతుంది. ఆ పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అవుతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా పదే పది నిమిషాల్లో చేసుకుని ఈ తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉంటానండి, thank you.